ఇప్పుడు మీకు 3 పార్టీలు పొత్తయినాయి. ఇప్పుడు జగన్ గారిని ఒంటరిగా ఒక్కడు ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు కలిసి ఇప్పుడు జగన్ గారిని ఓడిద్దామని.
ముగ్గురు కలిసినా ఏం చేసుకోలేరు, 100 మంది కలిసినా ఏం చేసుకోలేరు. సంపాలని లోపలంతా కుట్రలు చేస్తున్నారు.
మరి పక్కన అంటే పక్క ఎమ్మెల్యేలు ఏమంటున్నారంటే అభివృద్ధి చేయలేదు, ఏం చేయలేదు, ఏమి రోడ్లు వేయలేదు, ఒక IT company కూడా రాలేదు, మళ్ళీ ఎందుకు ఓటేయడం అని అంటున్నారు. దాని మీద
వాళ్ళు చెప్పేదంతా అబద్ధాలు. ఏమి జరగకపోతే ప్రజలంతా అతని ఎమ్మడి ఎందుకుండారు? ఏం చేయకపోతే ఎందుకుండారు అతని ఎమ్మడి? వీడు చెప్పిన ఒక హామీ అన్న నెరవేర్చినాడా? తాటిపత్రిలో వెంకటరామరెడ్డి మనుషులను బైకులో పోతా అంటే ఇద్దరు రాడ్లు తీసుకుని వచ్చి కొట్టినారు. ఒకటి చచ్చినాడు, ఒకటి పన్నాలతో ఉన్నాడు.
ఓకే.
ఏడా అక్రమంగా చేస్తున్నారు. కానీ
ఇప్పుడు avinash reddy గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు, అవతలేమో షర్మిల గారు కూడా పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరు పోటీ ఎలా ఉండబోతుంది అంటున్నారు మరి?
ఆమె ఏం గెలిచలేదు, డబ్బులకు గడ్డి తిని వాని ఎమ్మడి ఉంది.
ఓకే. ఇప్పుడు avinash reddy గారిని ఎంత మెజార్టీతో గెలిపిద్దామని అనుకుంటున్నారు?
1,00,000 పైన వస్తుంది మెజార్టీ.
లక్ష పైన. ఇక్కడ ఎమ్మెల్యే పరిపాలన ఎలా ఉంది మరి?
బాగుంది ఎమ్మెల్యే కూడా.
బాగుంది. ఇప్పుడు ఓవరాల్గా మెజార్టీ ఎంత అనుకుంటున్నారు avinash reddy గారితో మొత్తం?
అవినాష్ రెడ్డికి ఎక్కువ మెజార్టీ వస్తుంది, కానీ ఎమ్మెల్యేకు పెద్ద మెజార్టీ రాదు.
ఓకే. జగన్ పరిపాలన ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది.
అమ్మా,
ఆయన పరిపాలన వెళ్ళినప్పుడే మేము బాగుపడుతున్నాము.
ఇప్పుడు avinash reddy గారు నీలో పోటీగా ఈడ చేస్తున్నారు, మరి ఆయన ఎంత మెజార్టీతో గెలిపిస్తారు మరి ఎంపీగా
ఎవరిని ఆయన?
avinash reddy గారు?
అదే ఈయనలే, ఆయన ఇప్పుడు వచ్చిన ఆయన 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 గెలిస్తేనే కదా, ఆయనకేచ్చేకనే కదా మనం ఇప్పుడు రావటం జరుగుతుంది. దానికి ఏచ్చేనే కదా మనం ఆయన గెలిచేది.
ఓకే.
మరి ఆయన వేయకుంటే మనకేం గెలుస్తాడు? ఆ ఓట్లన్నీ రెండు ఓట్లు వచ్చాయి, రెండు ఓట్లు వచ్చాం. మా 10 ఓట్లు ఉన్నాయి, 10 ఓట్లు నా కొడుకులు చెప్పి అన్నీ వేయించా. మళ్ళీ ఇక్కడి నుంచి కాదు, పూనాలో ఉండరు నా కొడుకులు, ఆర్మీ సెంటర్గా ఉన్నట్లు బ్రహ్మాండంగా చేస్తున్నారు.
ఓకే.
వస్తారు రేపు మొన్నాడు, ఇబ్బందిలే.
ఇప్పుడు ఇక్కడ avinash reddy గారు ఎలా ఉంది మరి పరిపాలన?
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా? ఇప్పుడు అవతల సైడ్ ఏమో షర్మిల గారు నిలబడ్డారు, ఇవతల సైడ్ ఏమో avinash reddy గారు నిలబడ్డారు. మరి
నిలబడినా ఎవరు నిలబడినా కాదు, avinash reddy గెలిచేది.
అవినాష్ ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటారు మరి అవినాష్ గారు?
అప్పటికంటే ఎక్కువ వస్తుంది, ఇంతకుముందు వచ్చిన కంటే ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుందా? ఓకే చాలు. అంతే.
మీ ఎంపీ avinash reddy గారు ఉన్నారు. ఆ!
మా ఎంపీ
ఆ! ఎంపీ avinash reddy గారు. ఆ!
ఆయన వచ్చి 5 లక్షల మెజార్టీ రావచ్చు అనుకున్నాం.
ఆ!
పందాలు జరుగుతున్నాయి.
ఆ! ఎట్లుంటాడు ఆయన? మంచోడేనా ఆయన?
మంచిదే మాకు, మంచి అభివృద్ధి బాగా చేస్తున్నాడు మాకు.
ఆ! మీ ఊర్లో అభివృద్ధి అనేది బాగా చేస్తున్నాడా? ఏం చేసినాడు అంతగా మీ ఊర్లో అభివృద్ధి అంటే?
చేసినంటే రోడ్లు బాట్లు మళ్ళీ రెండో పార్టీ ఏమైనా చేసినాడు ఉన్నాడు.
ఆ! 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 ఎన్ని లక్షల ఓట్లు గెలవచ్చాయన?
ఒక 5 లక్షలు మెజార్టీ రావచ్చు అనుకున్నాం, రావచ్చు.
5 లక్షల మెజారిటీతో రావచ్చు. వాళ్ళ చెల్లెలు సునీతమ్మ గారు, షర్మిలమ్మ గారు ఆయన మీద విమర్శలు చేస్తున్నారు.
చేస్తున్నారు వాళ్ళు, ఎందుకు జరగకుండా ఎత్తి పోతే ఎత్తి తగ్గడానికి చెల్లెలు ఉంది.
ఆ! ఆ! సొంత చెల్లెలు కదా! ఆ! మరి చేస్తారు కదా! ఏందిది?
ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎంత కరెక్ట్ కాదు.
ఎంతవరకు కరెక్ట్ అది? ఎంతవరకు కరెక్ట్ అంటున్నా?
ఆ వల్ల పోతే ఈ వల్ల మనకి ఏదో పార్టీ వచ్చి మనకి ఇవాళ తక్కువ వచ్చు అని వాళ్ళు అది.
ఆ!